అండి, పెసర్లతో పూరి ఎప్పుడైనా తిన్నారా? ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది పెసర్లతో పూరి. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. రెండు వైపులా బాగా కాల్చుకొని మరి పెసర్లతో పూరి ఎలా ఏంటనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాం. చాలా అంటే చాలా హెల్దీ కూడా. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. లేదా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని, ఏదైనా టూర్ వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అది ఏంటో తెలుసా? పెసర్లతో అయితే పూరి చేయబోతున్నాను. మనకు మెత్తగా కావాలంటే మెత్తగా పొంగుతూ చక్కగా వస్తాయి, లేదా క్రిస్పీగా అయినా చేసుకోవచ్చు. మరి పెసర్లతో పూరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పెసర్లతో పూరి అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్ కూడా. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని తీసుకొని పోవచ్చు. 2-3 రోజులు నిల్వ కూడా ఉంటాయి ఈ పూరీలు వచ్చేసి. ఇంకా ఇప్పుడు ఎలా ఏంటనేది చూసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నాను నేను. మీరు ఎక్కువ చేసుకునే పని అయితే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని, మిక్సీ జార్ని అయితే తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పౌడర్ లాగా చేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంక ఇలా ఒక జల్లెల్లో అయితే వేసుకొని జల్లించుకోవాలి అండి. ఇలా నాకైతే ఇంత పిండి అయిందనమాట. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. మనకి నూక నూకలాగా ఉంటుంది కదా, ఇలా జల్లించుకోవాలి చూడండి. ఇలా ఈ ఎక్స్ట్రా పిండి అంతా ఇంకా ఇది వేస్ట్గా పడేసుకుందామండి. ఇప్పుడు ఇలా చూసారు కదా, ఇది మెత్తగా ఉంటుందన్నమాట. మరి అంత మెత్తగా అయితే కనిపించదు, కొంచెం నూక నూకలాగే ఉంటుంది. ఇలా ఈ విధంగా పిండిని అయితే పట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి ఇలా పెసలు మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను చూడండి. మీరు ఎంత అనేది దాన్ని బట్టి మీరు వేసేసుకోండి అనమాట. నేను 1.5 కప్పు అయితే వేసుకుంటున్నాను గోధుమ పిండిని వచ్చేసి. ఇంకా మీకు ఎంత కావాలనేది దాన్ని బట్టి అయితే వేసుకోండి. మీకు కరెక్ట్ అంటే ఒక హాఫ్ కప్పు పెసలు తీసుకుంటే ఒక కప్పు గోధుమ పిండి అలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇవి రెండు కూడా బాగా కలిపేసుకుందాం ఒకసారి. రెండు కలిసేలాగా మన పెసళ్ళు ఈ గోధుమ పిండి కలిసేలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి కొంచెం, అంటే ఇవి ఉత్తవి కానీ తినచ్చు చూడండి, చట్నీ కానీ ఏది కూడా అవసరం లేదు, కుర్మా కానీ ఏదైనా కానీ. అలాగే పసుపు వేసుకున్న తర్వాత మన ఈ పిండికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంతా పచ్చిమిర్చి పేస్టు మెత్తగా మిక్సీ పట్టేసుకున్నా నేనైతే. ఇలా పట్టేసుకుని ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ అంతా జీలకర్ర పొడి, ఇది వచ్చేసి వేయించి పొడి చేసుకున్నదైతే ఒక స్పూన్ అయితే వేస్తున్నా చూడండి. ఇలా ఒక స్పూన్ వేసేసుకోవాలి. ఇవి ఒట్టిగా తినొచ్చు అని చెప్పాను కదా. అలాగే కొంచెం నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 2 స్పూన్లన్నీ నువ్వులు కూడా వేసేసుకోండి. ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారం, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. మళ్ళీ పచ్చిమిర్చి కానీ ఏదైనా కానీ ఒకటైనా వేసుకోవచ్చు. కొంచెం ఉత్తవి తిన్నా స్పైసీగా బాగుంటుంది అనమాట. ఇలా కారం కూడా వేసుకున్నాలి. ఇలా కారం కూడా వేసుకోవాలి చూడండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అలాగే ఒక స్పూన్ అంతా కొంచెం శనగపిండి ఒక స్పూన్ అంతా వేసుకోండి. అలాగే కొంచెం వామును కూడా ఇలా నలిపి ఇలా వేసేసుకోవాలి. నలిపి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వాము కూడా వేసుకోండి. ఇలా వాము వేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి ఇంకా అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలిపేసుకుందాం చేతితో కలిసేలాగా అన్నీ. ఇలా ఈ విధంగా ట్రై చేయండి. అది కాక పెసర్లు కూడా మనకి చాలా మంచిది. పూరి మామూలుగా గోధుమ పిండితో తింటుంటారు కదా, ఒక్కసారి ఇలా డిఫరెంట్గా లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఎక్కడికైనా పోవాలనుకున్నా చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఇలా ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. కొంచెం వేడి చేసుకున్న వేడి నూనె వేసుకోవాలి అండి. ఇలా వేడి నూనె కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. మళ్ళీను చేతితో కలుపుకోకండి, వేడిగా ఉంటుంది. ఇలా ఒకసారి స్పూన్తో కలిపేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత నీళ్ళు అనేది ఇంకా చూసుకొని కలుపుకోవాలి చూడండి. ఇలా నీళ్ళు అనేది మనం చూసుకొని కలుపుకోవాలి. వేసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకున్నాం అనుకోండి నీళ్ళు అనేది ఎక్కువ అయిపోతాయి. ఇలా ఈ విధంగా కొన్ని కొన్ని చూసుకుంటూ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా తడిపేసుకోవాలి చూడండి. ఈ విధంగా తడిపేసుకున్న తర్వాత నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. పిండి వచ్చేసి మనకి ఈ విధంగా ఉండాలి చూడండి. మళ్ళీ ఒక 10 నిమిషాలు అలా రెస్ట్ ఇస్తాం కదా, 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ నానిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు పైన కొంచెం మరీ ఎక్కువైతే అవసరం లేదు, మనం ఆల్రెడీ వేసాం కదా, కొంచెం ఊరికే పైన వేసేసుకొని ఒకసారి మళ్ళీ ఇలా బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు కానీ, మీకు టైం ఉంటే 10 నిమిషాలు, లేదంటే ఒక 5 నిమిషాలైనా సరిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, పిండి వచ్చేసి ఈ విధంగా కలిపేసుకోవాలి అండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా 10 నిమిషాల తర్వాత అయితే పూరి చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి పిండి వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇలా మనం ఇంకా పూరి సైజ్ అంతా పిండిని తీసేసుకొని ఇంకా మనం ఇలా ముద్దల్లా చేసేసుకోవడమే చూడండి. ఇంకా అన్నీ ఒకేసారి అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా ఇలా చేసేసుకోవాలి చూడండి. ఇలా ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇలా పూరీ సైజ్ అంతా తీసేసుకొని ఇంకా తీసేసుకోవడమే. అన్నీ కూడా ఇలా చేసేసుకొని మనం ఒకేసారి పూరీలైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉండలుగా చేసేసుకున్నాక ఇలా కొంచెం పొడిపిండి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా వేసుకొని ఇప్పుడు మనం పూరి అయితే రుద్దేసుకోవడమే. ఇంకా మీరు కావాలంటే నూనె అయినా వేసుకోవచ్చు ఈ పొడి పిండి ప్లేస్లో. ఇలా ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా మనం పెసర్లు వేసాం కదా, ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఈ విధంగా పూరి అయితే రుద్దేసుకోవాలి చూడండి. ఇలాగే ఇంకా ఇలా రుద్దుకున్నవి ఒక పేపర్ పైన వేసేసుకున్నాను. ఇంకా ఇలాగే ఇంకా అన్ని పూరీలు కూడా రుద్దేసుకోవాలి చూడండి. మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పచ్చలాగా ఉండకూడదు అనమాట, మీడియంగా ఉండాలి. ఇంకోటి మీకు క్రిస్పీగా కొంచెం క్రిస్పీగా కావాలంటే పతలాగా చేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇంకా అలా కూడా చేసి చూపిస్తాను ఒకటి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. ఇలా ఈ విధంగా మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పతలాగా ఉండకూడదు చూడండి. ఈ విధంగా ఉండాలి. పూరీలు కూడా ఇలాగే రుద్దేసుకోవాలి అండి. ఇది కొంచెం పతలాగా రుద్దుతాను, క్రిస్పీగా వస్తుంది అనమాట. కొంచెము ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా అన్ని పూరీలు కూడా ఇలాగే రుద్దేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా వేడెక్కించండి. ఇప్పుడు పూరీని అయితే వేసేసుకుందాము. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఇలా పూరి వేసేసుకొని చూసారు కదా, ఇలా మరీ ఎక్కువ అయితే పొంగవు, కొంచెం మీడియంగా అయితే పొంగుతుంది చూడండి. ఈ విధంగా సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసేసుకోవడమే. ఇంకా పెసర పూరి చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇంకా అన్ని పూరీలు కూడా ఈ విధంగా వేసేసుకోవాలి చూడండి. వేసుకొని కాల్చుకోవడమే. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. పెసర పూరీలు అయితే ఇంకా రెడీ అయిపోయాయి. ఇలా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకుని, ఆయిల్ కూడా అస్సలు పీల్చదు. ఇలా ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇది వచ్చేసి చాలా పతలాగా తిక్కుకున్నది అనమాట. మనకు క్రిస్పీగా అవుతుంది. ఇలా వేసేసుకొని క్రిస్పీగా కాల్చుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు ఈ విధంగా చేసి.
చూసారు కదా, ఇది క్రిస్పీగా వస్తుంది అనమాట. చాలా అంటే క్రిస్పీగా వస్తుంది. చూసారా సౌండ్ అయితే. పెసర్లతో పూరి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను. చట్నీ అయితే చేసుకున్నాను, ఆలు కుర్మా రెండు కూడాను. ఉత్తగానే తినచ్చు, పిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడి తినేస్తారు. చూసారు కదా ఎంత బాగా మెత్తగా చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. పూరి కూడా చక్కగా పొంగుతూ చూసారా, కొంచెం మందం ఎక్కువ దిక్కుంటే ఇలా పొంగుతాయి అనమాట. కొంచెం ఇది దిక్కుంటే ఇట్లా చూసారు కదా ఈ విధంగా ఉంటుంది. ఇంకోటి చూడండి, ఇది క్రిస్పీగా చేసుకున్నాం కదా, ఇలా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు మటుకు ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా వచ్చింది చూడండి. మీకు నచ్చినట్టు ఏదైనా చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ పూరి. ఇప్పుడు వచ్చేసి క్రిస్పీ పూరి అయితే చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. హెల్తీగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు, లేదా ఎక్కడికైనా తీసుకొని వెళ్ళొచ్చు కూడా. 2 రోజులు నిల్వ అయితే ఉంటాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెసర్లతో పూరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు. Thanks for watching, bye.